హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను బ్రెడ్ sandwich చేశాను. దాంతోపాటు మయోనీస్ కూడా చూపిస్తున్నాను. చాలామందికి మయోనీస్ అంటే ఇష్టం ఉంటుంది, కానీ అది ఎట్లా చేసుకోవాలో తెలియదు పర్ఫెక్ట్గా. సో ఈరోజు నేను చూపించబోతున్నాను, ఒకసారి చూసి నేర్చుకోండి. సైడ్ డెకరేషన్ బాగా చేశాను కదా, దానికే నాకు చాలా టైం పట్టింది. బట్ హ్యాపీగా ఉంది. వీడియో కూడా నేను ఎడిట్ చేసుకుంటుంటే చాలా బాగా కనపడుతుంది వీడియోలో. ఓకే, ఇప్పుడు నేను 2 ఎగ్స్తో చేశాను అనమాట మయోనీస్. మీకు కావాలనుకుంటే స్టార్టింగ్ 1 ఎగ్తో మీరు ట్రై చేసుకొని చూడండి, మీకు పర్ఫెక్ట్గా కుదిరిన తర్వాత ఎక్కువ చేసుకోండి. అయితే ఇప్పుడు ఫస్ట్ 2 ఎగ్స్ వేసుకున్నాను కదా, మీరు వెల్లుల్లి మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం స్మెల్ వస్తుందని భయపడుతూ ఉంటారు కదా, ఎగ్స్ స్మెల్ రాకుండా ఉండాలంటే వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం షుగరు, మిరియాలు వేసుకొని ఫస్ట్ ఈ ఎగ్ అంతా మంచిగా మెల్ట్ బాగా కలిసేదాకా మిక్సీకి వేసుకోండి. దాని తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఒక గిన్నె ఆయిల్ వేసుకున్నాను. అది మీకు మళ్ళీ మళ్ళీ మిక్సీకి వేసిన తర్వాత ఇదిగోండి నాకు కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. నాకు థిక్గా కావాలనుకుంటున్నాను కాబట్టి ఇంకొక గిన్నెలో ఆయిల్ వేసుకొని మళ్ళీ మిక్సీకి వేసుకున్నాను. అప్పుడు నాకు కావాల్సిన థిక్నెస్ వచ్చింది అనమాట. మీకు ఇంకొంచెం థిక్గా కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసి ఇంకొద్దిసేపు తిప్పారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. మీ ఇష్టం అది. నాకు ఇంత చాలు, నాకు sandwichకి అది సరిపోతుంది అనుకున్నాను కాబట్టి నేను అలా చేసుకున్నాను. మీరు ఏదైనా బిర్యానీలోకి మంది రైస్ చేసుకున్నప్పుడు కావాలంటే ఇంకొంచెం థిక్గా చేసుకోండి. అది మనకి మైనస్ అయిపోయింది కదా కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చి వెజిటేబుల్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే నా దగ్గర గ్రీన్ క్యాప్సికమ్ ఉంది, టమాటో, ఆనియన్ వేసుకున్నాను. క్యారెట్ కూడా ఉంది కానీ వేయట్లేదు. మీకు కావాలంటే క్యారెట్ తురిమి వేసుకోండి, కట్ చేసి వేసుకోకుండా తురిమి వేసుకోండి. నేను ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ఉంది కదా, సన్నగా అన్ని వెజిటేబుల్స్ సన్నగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు దాంట్లో ఉన్న సీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నీట్గా రిమూవ్ చేసిన తర్వాత అప్పుడు మీరు కట్ చేసుకోండి. సీడ్స్ ఉన్నాయనుకోండి అసలు తినబుద్ధి కాదు, అంత ఇరిటేషన్గా ఉంటుంది అనమాట, పిల్లలు అసలు ఇష్టపడరు. సో ఇవన్నీ చక్క చక్క ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని మనం ఇప్పుడు మయోనీస్ అయితే ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో అది వేసుకోండి. వెజ్జెస్ చాలా కనపడుతున్నాయి కదా, సో మా హస్బెండ్ ఫ్యామిలీ మొత్తం మేము తింటామన్నమాట. సో అందుకని ఎక్కువ చేశాను, మాకు ఇది సరిపోతుంది. మీకు తక్కువ కావాలంటే తక్కువ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను వెజిటేబుల్స్లో, ఎందుకంటే కొంచెం చప్పగా ఉంటాయి కదా, అందుకని మనం మయోనీస్లో వేసుకున్నది సరిపోదు. సో అందుకని నేను చూసి వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఒకసారి కలిపి ఇట్లా కలుపుతాం కదా మయోనీస్ వేసుకొని, కలిపిన తర్వాత మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. నాకు సరిపోదని ముందే నాకు తెలుసు కాబట్టి నేను వేసుకున్నాను. మీరు మాత్రము కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి కావాలనుకుంటేనే వేసుకోండి. కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. సో నాకు ఇది సరిపోయింది కారం. నేను ఎందుకంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటున్నాను కాబట్టి నాకు కారం సరిపోతుందని నేను వేసుకోలేదు. మన ఇష్టం అన్నమాట. మనం ఏదైనా మన చేతుల్లో ఉంది, ఏదైనా ఏమైనా మనం చేయగలము. సో అలా అన్నమాట. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ చాలామంది చిల్లీ ఫ్లేక్స్ చాలా కామన్ అయిపోయింది కదా అన్నిట్లలో వేసుకోవడం. సో అందుకని చిల్లీ ఫ్లేక్స్ ఎందుకు మనం బయట కొనడం, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఈజీ అనమాట. నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఈ మధ్య బర్గర్లు పిజ్జాలు అని చేస్తున్నాను కదా, సో ఇంట్లోనే చేసుకుంటున్నాను. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఎండుమిర్చీలు ఉంటాయి కదా, ఫస్ట్ దాంట్లో గింజలన్నీ తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇవి అయితే మనం ఓన్లీ ఎండుమిర్చీలు ఉంటాయి కదా, అవి మంచిగా ఇప్పుడు నేను చూపించాను కదా ఫ్లేక్స్ ఎట్లా ఉంటాయో సేమ్ అట్లా పొడి అయ్యే వరకు పొడి చేసుకోండి, సరిపోతుంది. ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు, లేదు పెట్టుకొని స్టోర్ చేసుకుంటామంటే కూడా మీ ఇష్టం అనమాట. ఇప్పుడు నేనైతే చేసి పెట్టుకున్నాను, మళ్ళీ ఏమైనా ఐటమ్స్ చేస్తానని. ఇది కొంచెం లైట్గా చల్లుకొని దాన్ని కట్ చేసుకొని కొంచెం టమాటో సాస్, టమాటో కెచప్ వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. చాలా నచ్చింది నాకైతే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలు ఎప్పుడు స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతుంటారు కదా, ఈ ఇంట్లో ఇవన్నీ ఉంటాయి. మైనస్ ఒక 15-20 డేస్కి చేసి పెట్టుకోండి, ఎక్కువే ఉంటుంది. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి.